డబుల్ రోడ్డు నిర్మాణం కూడా మంజూరు చేశాం. అదేవిధంగా ఈరోజు మీకు ఆర్అండ్బి రోడ్డు నుంచి చెంచు కాలనీ వరకు కూడా నాలుగు కోట్ల రూపాయల రోడ్డుతో డబుల్ రోడ్డు సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా గణప సముద్రం చెరువు ఏదైతే రామప్ప గుడి కట్టిన ప్రతాపరుద్రుని కొడుకు గణపతి రెడ్డి కోటగుళ్ళు రెడ్డి గుడి గణప సముద్రం చెరువు నిర్మాణం చేశారో ఆ చెరువుకు ఈరోజు దానికి సీసీ రోడ్ వేసి ఒక పది గెస్ట్ హౌజులు నిర్మాణం చేసి ఒక రెస్టారెంట్ కట్టి అదేవిధంగా బతుకమ్మ ఆడుకునే జాగను కూడా ఒక కారిడార్గా చేయాలని ఒక దృఢ సంకల్పంతో నేను ఆ రోజు పదకొండు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా కోటగుళ్ళ నుండి శ్మశాన వాటిక ఒక బావి బొందగా మారి శవం ఎత్తుకోపోవటానికి చాలా బురదమైనటువంటి పరిస్థితుల్లో దాన్ని కూడా బాగు చేయాలని రెండున్నర కోట్లు మంజూరు ఇచ్చాను. రెండున్నర కోట్లు మంజూరు ఇచ్చి ఒక మోడల్గా శ్మశాన వాటిక చేయడమే కాకుండా దాన్ని అన్ని అంగులతో అభివృద్ధి చేయటానికి మీ అందరి సహకారం ఉండాలని కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు చెర్లపల్లి చింతల నుండి లంబడ లద్దబండ వాగు వరకు పొలాలకు పోయే దారి కోటి ముప్పై లక్షలు ఇచ్చాను. కొత్తపల్లి నుండి మండల్ కాంప్లెక్స్ పోయే రోడ్డు కూడా ఒక ఎనభై లక్షలు ఇచ్చాం. అదేవిధంగా అరవై రెండు లక్షలతో ఎస్సీ వాడల్లో సీసీ రోడ్ల కొరకు కూడా మంజూరు తీసుకొచ్చాం. కోటగుళ్ళ నుండి మామిండ్ల పంపు వరకు పొలాలు పోయే రోడ్డు కూడా ఒక యాభై లక్షల రూపాయలు మంజూరు ఇచ్చాం. ఆర్అండ్బి రోడ్డు నుండి అదేవిధంగా గొలుసు తోట వరకు యాభై లక్షల రోడ్డు ఇచ్చాం. నలభై లక్షలు, అదేవిధంగా ముప్పై లక్షలు కొత్తపల్లి నుండి మీ యొక్క బుద్ధారం రోడ్డు పోయే రోడ్డు కూడా ఇచ్చాం. ఎస్సీ కాలనీ నుండి ఈద్గా వరకు సీసీ రోడ్డుకు ముప్పై లక్షలు ఇచ్చాను. ధర్మారావుపేట నుండి అదేవిధంగా కోటగుళ్ళ వరకు తాగునీటి పైపు లైన్ కూడా ముప్పై రెండు లక్షలు ఇచ్చాం. ఇరవై ఐదు లక్షలు, అదేవిధంగా యాభై లక్షలు రేణుకా ఎల్లమ్మ తల్లి గౌడ కులస్తులకు గుడి నిర్మాణం కొరకు ఇచ్చాం. అదేవిధంగా గుడి కాంపౌండ్ వాళ్ళకు కూడా పది లక్షల రూపాయలు ఇచ్చాం. ఆ స్థలము వేరే వాళ్ళైనా ఇక్కడ మేర నరేందర్ బంధువులు నా దగ్గరికి వచ్చినా అది గౌడ కులస్తులకు స్థలం వదిలిపెట్టాలి, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, వేరే స్థలమైనా మీకు ఇస్తాం, కానీ గౌడ కులానికి రేణుక ఎల్లమ్మ తల్లికి ఆ స్థలం ఇవ్వాలని ఆ స్థలం ఇప్పించి ఆ స్థలంలో సుమారు ఐదు వందల లారీల మట్టి పోయించి అదేవిధంగా లెవెలింగ్ చేసి బతుకమ్మ ఆడుకోవటానికి సదును చేశాం. అదేవిధంగా రేపో మాపో మొన్న ఇరవై ఆరో తారీఖు రోజున మంచి రోజులు పోతున్నాయని పూజ కూడా చేశాం. ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి అరవై లక్షలు ఇచ్చాం, ఇంకా నలభై లక్షలైనా ఇస్తాను. ఆ గుడి ఒక మంచి అంగులతో ఒక రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఏ గణపూర్ గ్రామస్తులపై ఉండాలని ఈరోజు ఏ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని కూడా మంజూరు చేశాం. అదేవిధంగా ఈడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మరి బేస్మెంట్ లెవెళ్ళు కొన్ని స్లాబులు వేసి గణపురం చెరువస్తే మునిగి ఇబ్బంది పడుతున్నాయి. వాటన్నిటికి కూడా ఒక్కొక్క ఇల్లుకు యాభై లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చాను. అవన్నీ కూడా తలుపులు కిటికీలు పెట్టి ఇంకా యాభై వేలైనా ఇచ్చి అవన్నీ కూడా పూర్తి చేసి ఇళ్ళ స్థలాలు లేని ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఆ తొంభై ఐదు ఇండ్లు ఇస్తా. నాకు మళ్ళీ నాలుగు వేల ఇండ్లు వస్తున్నాయి. ఈ గణపురం గ్రామంలో తొంభై ఐదు ఇండ్లు ఇవ్వగానే ఎవరైతే పూరి గుడిసెలతో మట్టి గోడలతో మరి ఇండ్లు స్థలం ఉండి ఇల్లు లేక ఇబ్బంది పడి కిరాయికుంటున్నారో వారందరికీ కూడా ఇక్కడ ఈ గణపురం గ్రామానికి రాబోయే మూడు సంవత్సరాలలో ఒక ఐదు వందల ఇండ్లు కట్టిస్తా అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సాయిబాబా గుడి వద్ద ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఏదైతే మన మక్తల్ శాసనసభ్యుడు మంత్రి అయ్యాడు, మత్స్యశాఖ మంత్రిగా అయినప్పుడు వారి యొక్క శ్రీహరి గారికి చెప్పా ఒక కారిడార్ కమ్యూనిటీ హాల్ కావాలని. కమ్యూనిటీ హాల్ కూడా మంచి కోటి రూపాయలతో నిర్మాణం చేసి మీకు పెళ్లిళ్ళ కొరకు కళ్యాణ మంటపాన్ని కూడా కట్టించబోతున్నానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అక్కడ అంగన్వాడీ బిల్డింగ్ తీసేస్తాం, అక్కడ గుడిసెలను కూడా తీసేస్తాం. ఒక రెండు మూడు ఎకరాల భూమిని తీసుకొచ్చి ముదిరాజు కులస్తులకు పది లక్షల రూపాయలు పెద్దమ్మ తల్లి దేవాలయానికి ఇచ్చాను. ఇంకా పది లక్షలైనా ఇచ్చే, అదేవిధంగా బీరన్న గుడికి పది లక్షల రూపాయలు ఇస్తా. అదేవిధంగా ఈ యొక్క రజకులకు కూడా మడేలయ్య గుడిని కూడా మూడు గుళ్ళు, రేణుక ఎల్లమ్మ తల్లి గుడి కట్టి అవన్నీ కూడా కట్టి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మా వేణయ్య గారు చెప్తున్నాడు, సార్ ఈరోజు రూములు కడుతున్నారు, గదులు కడుతున్నారు, మా గణపురం గుడి క్రాకులు వచ్చింది, అంజన్న స్వామి గుడి, ఆ గుడి మండపం కూలే పరిస్థితి ఉంది సార్, మరి దొర అని అంటే అన్నా నేను తప్పకుండా గోదా యొక్క అంజన్న స్వామి మరి గుడికి నాకు వచ్చిన ఐదు కోట్ల రూపాయలలో వెంటనే కోటప్ప కొండ నుంచి రాయి తెప్పించి కోటి రూపాయలు కూడా అంజన్న స్వామి గుడి నిర్మాణం చేపట్టబోతున్నానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక అంగన్వాడీ భవనం పన్నెండు లక్షలు ఇచ్చాను పెద్దమ్మ. అదేవిధంగా గుడివాడ రామాలయం కూడా మరమ్మతులు కోరితే గుడివాడ రామాలయం కూడా పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పా. వైడనింగ్ లో పోలీస్ స్టేషన్ ప్రహరీ గోడకు కూడా మరి యొక్క నిధులు పదిహేను లక్షలు ఇచ్చాను. అక్కడ కూడా పోలీస్ స్టేషన్ ముందు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా పోలీస్ స్టేషన్ ముందు కూడా వేపిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నా. మోడల్ స్కూల్లో బాస్కెట్ బాల్ కోర్టు ఏదైతే ఉందో విద్యార్థులకు బాస్కెట్ బాల్ కోర్టు ఆడే విధంగా ఒక క్రీడా రంగాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కస్తూర్బా గాంధీ స్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇచ్చాను. రేణుకా ఎల్లమ్మ గుడికి ప్రహరీ గోడతో పాటు ఇంకా తక్కువ పడ్డ పైసలు కూడా ఇస్తా అని చెప్పా. ఆర్అండ్బి రోడ్డు నుంచి అదేవిధంగా చెర్లపల్లి హౌసింగ్ భవనం మరమ్మతులు, బోరు మోటార్ ఇచ్చాం. ఆ కాలనీలో కూడా పైప్ లైన్లు కానీ కరెంటు కానీ వాటర్ వర్క్స్ కూడా ఇస్తున్నాను. గుండాల శంకర్ ఇంటి వద్ద స్లాబ్ కల్వర్ట్ కానీ మామిడి రవి ఇంటి నుండి జంపాల ఇంటి వరకు సైడ్ డ్రైన్ నిర్మాణం, అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూను కూడా డాక్టర్ బాబాసాహెబ్ రాసిన గొప్ప నిర్మాత అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఈ రోడ్డు వైడనింగ్ కాగానే నడిబొడ్డున అంబేద్కర్ ని కూడా మరి ప్రతిష్టాపన చేపిస్తా అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒడ్డర కమ్యూనిటీ హాల్కు ఐదు లక్షలు ఇచ్చాం, ఇంకా తక్కువ పడితే ఐదు లక్షలు ఇస్తాం. గ్రంథాలయ భవనం కూడా మరమ్మతులు చేస్తున్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రైమరీ స్కూల్కు ప్రైమరీ హాస్పిటల్ ఇరవై లక్షల రూపాయలు ఈరోజు ఇచ్చాను. మండల సమైక్య భవనానికి కూడా యాభై లక్షల రూపాయలు డిఎంఎఫ్టీలో ఇచ్చాం. మండల సమైక్య కూడా ఒక బస్సును మా సీతక్క గారు ఇచ్చారు. ఆ బస్సు ఆర్టీసీకి కిరాయిస్తే నెలకు డెబ్బై వేల రూపాయలు మీ మండల సమైక్యలో ఇస్తున్నాం. ఈరోజు మా అక్కలు చెల్లెలు మా అన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మండలంలో పుట్టిన బిడ్డగా నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు నాకు కట్టెల్లో కాళ్ళు పెట్టకుండా, కనా నడిసే కాళ్ళల్లో అడ్డుపుల్ల వేయకుండా నాకు మద్దతుగా, ప్రభుత్వానికి మద్దతుగా రాధిక బ్యాటు గుర్తును గెలిపించండి, దీవించండి. నేను ఒకటే కోరుతున్నా, ఈ గణపురం చెరువునే కాదు, కోటగుళ్ళకు కూడా ఏదైతే ప్రతాప రుద్రుని కొడుకు గణపతి రెడ్డి కట్టిన కోటగుళ్ళు రెడ్డి గుడికి కూడా ఆర్కాలజీ వాళ్ళని తీసుకొచ్చా. అదేవిధంగా కేంద్ర టూరిజం మంత్రిని కూడా కలిసా, కలిసి యాభై ఐదు కోట్లతో ఎస్టిమేట్ కూడా వేయించా. యాభై ఐదు కోట్లతో ముఖ్యమంత్రి గారితో కేంద్ర ప్రభుత్వానికి, టూరిజం మంత్రికి ఉత్తరాలు రాయించా. ఢిల్లీకి పోయినప్పుడు ముఖ్యమంత్రితో పోయి యాభై ఐదు కోట్ల రూపాయలు ఆ యొక్క కోటగుళ్ళకు కూడా మంజూరు తీసుకొచ్చే శక్తిని మీరు ఇచ్చారు. తప్పకుండా తీసుకొచ్చి మరో రామప్ప గుడిని కట్టించి తీర్తా అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, అదేవిధంగా రెడ్డి గుడికి కూడా ఐదు కోట్ల రూపాయలు పెడుతున్నాం. ఆ రెడ్డి గుడిలో ఉన్న లింగం, కోటగుళ్ళో ఉన్న లింగం, అదేవిధంగా రామప్ప గుడిలో ఉన్న లింగం, అది అదేవిధంగా ప్రతాపరుద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు, ఆ లింగాలకు రామప్ప గుడి లెక్క ఆర్కాలజీ ద్వారా అన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక అదేవిధంగా మా ముస్లిం సోదరులకు కూడా ఈరోజు కబ్రస్థాన్కి ఒక బోరు మాట వేశాం, దానికి రోడ్డు కూడా వేస్తున్నాం, కాంపౌండ్ వాళ్ళు కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ప్లాట్ఫారం కొరకు కూడా మీకు సీసీ కూడా వేయించడం జరుగుతుంది. అక్కడ కరెంటు కనెక్షన్ కూడా ఇస్తా. అదేవిధంగా గౌడ కులస్తులకు రేణుకా ఎల్లమ్మ తల్లి దగ్గర ఒక మంచి కమ్యూనిటీ హాల్ను, గుడియే కాకుండా కమ్యూనిటీ హాల్ను కూడా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ను కూడా నిర్మిస్తా అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను చెప్పిన ఏ ఒక్క మాట కూడా తప్పైతే నేలకు ముక్కు రాకుతా. నేను చెప్పిన ఏ ఒక్క పని కూడా రాబోయే మూడు సంవత్సరాలలో చేయకపోతే మళ్ళీ ఓట్లడగటానికి ఎమ్మెల్యేగా రాను అని కూడా శపథం చేస్తున్నా. చెప్పిన మాట అమలు చేసి తీరుతా. ఏదైతే ఉందో నిజాయితీగా నిజాయితీగా పనిచేస్తాం. మా అక్కలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా కోటి మందిని కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఉన్నారు. కనుక మీరందరూ కూడా ఆలోచన చేసి ఆడబిడ్డలందరికీ మీరు వరంగల్ నుంచే కూరగాయల వ్యాపారం తెచ్చుకున్నా, బట్టల వ్యాపారం చేసిన, కిరాణం వ్యాపారం చేసిన మహిళా విద్యార్థులు కూడా మీరు హైదరాబాద్, హనుమకొండ, వరంగల్, భూపాలపల్లి నుంచి గణపురం వచ్చిన మీకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీకి నాలుగు వందల కోట్లు కడుతున్నాం. అదేవిధంగా ఈరోజు చెంచు కాలనీ కూడా మొన్న అడిగిన సలాకా కూడా వేస్తున్నాం. ముప్పై లక్షలతో కమ్యూనిటీ హాల్ కడతాం. ఓ అక్కలు వినండి, ఇక్కడ ఏది చేయాలనుకున్నా నేనే చేస్తా, ఇక్కడ ఏ పని జరగాలనుకున్నా నేను చేస్తా. జడ్పీటీసీగా ఉన్నప్పుడు అంగట్లో వాటర్ ట్యాంక్ కట్టా, ఆగా ఆగండి, అంగట్లో వాటర్ ట్యాంక్ కట్టా, అదేవిధంగా కోటగుళ్ళ కాడ ఒక వాటర్ ట్యాంక్ కట్టా. గౌడ సంఘానికి కూడా అప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చా. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా, హాస్టల్ బిల్డింగులు, హాస్పిటల్ బిల్డింగులు కూడా నా జడ్పీటీసీ ఆయంలోనే అయింది. మధ్యలో ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నికైనోడు దోసుకోవడం తప్ప, దాచుకోవడం తప్ప, వాళ్ళ వ్యాపారాలు పెంచుకోవడం తప్ప ఎవడు కూడా ఏం చేయలేదు. నేను ఒకటే కోరుతున్నా, మా మా చెంచు కాలనీ అక్కలకు అన్నలకు చెప్పిన, మాకు రేపు కూడా ఎల్లుండి సలాకేస్తాం, ముప్పై లక్షల కమ్యూనిటీ హాల్ కడతాం, ఆడ రాని వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పినాం. అదేవిధంగా చర్చి.